శివస్వరూపంలో అపారమైన శక్తి విస్ఫోటనం అలా ఇచ్చేయగలిగింది ఏది అంటే దక్షిణామూర్తి ఒకటే. ఒకవేళ మీరు కళ్ళు మూసుకుని విడలేకపోతున్నానండి, అలా నాకు జ్ఞాపకం రావట్లేదు, ఏవేవో గుర్తొచ్చేస్తున్నాయి అన్నారనుకోండి, కళ్ళు తెరిచే మీరు ఆ పాదం పైకెత్తినట్టు, మీరు పళ్ళెం పెట్టినట్టు, మల్లెపూలలో పాదం పెట్టినట్టు, మీ భార్య పోస్తున్నట్లు, మీరు కడుగుతున్నట్లు ఊహ చేస్తూ ఉంటే మీరు మనసుతో చేస్తున్న రచన మానస పూజ అవుతుంది. మానస పూజ ధ్యానంలోకి తీసుకెళ్తుంది. తర్వాత నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను, నన్ను నమ్మండి. మీరు అలా చేయడం మొదలు పెట్టాలి తప్ప, నేను ఇవాళ దక్షిణామూర్తి పాదం మీద చెయ్యి పెట్టి మీకు నిజం చెప్తున్నాను, మీరు కడిగిన నీళ్లు కైలాసంలో పరమశివుడి పాదం తడుపుతాయి. ఒక్కసారి ధ్యానం చాలు, జీవితాన్ని గట్టెక్కించేస్తుంది. అంత గొప్పది. ఆ స్తోత్రాన్ని మౌనంగా చక్కగా.